రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియో అనేది ఏ రైతు సోదరుడు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా మంచి వీడియో, రైతు సోదరులందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో అనేది వరిలో అధిక పిలకలు ఎందుకు రావు, పొలం ఏ స్థితిలో ఉంటే వరిలో అధిక పిలకలు రాకుండా ఉంటాయి, మరియు సమస్యని మనం ఎలా అధిగమించాలి, వరిలో అధిక పిలకలు రావడానికి మనం ఏం చేస్తే అధిక పిలకలు వస్తాయి, దాని గురించి ఈ వీడియోలో చాలా క్లుప్తంగా చెప్తాను. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తోటి రైతు సోదరులందరికీ షేర్ చేయండి, మరియు బెల్ అనేది కంపల్సరీగా నొక్కండి. వరిలో అధిక పిలకలు రాకపోవడానికి ప్రధాన కారణం వచ్చేసరికి జింకు లోపం. ఈ జింకు లోపం వల్ల మొక్కలన్నీ పసుపు రంగులో మారిపోతాయి మరియు మొక్కలన్నీ గిడసబారిపోతాయి మరియు పెట్టినట్టుగా మొక్కలు అనేవి చచ్చిపోతాయి. మనం భూమిలో చల్లే ఎన్పికే ఎరువులు ఈ జింకు లోపం వల్ల ఉండడం వల్ల ఏంటంటే అవి మొక్క అనేది తీసుకోలేదు. ఇది వచ్చేసరికి వరిలో అధిక పిలకలు రాకపోవడానికి ప్రధాన కారణం. దీన్ని ఎలా అధిగమించాలో తెలుసుకుందాం. వరిలో అధిక పిలకలు రాకపోవడానికి ఇంకో కారణం వచ్చేసరికి చౌడు పొలాలు. ఈ చౌడు పొలాలు ఎలా ఏర్పడతాయంటే మొక్కకు కావాల్సిన దానికన్నా మనం అధిక మోతాదులో ఎన్పికే ఎరువులు అందించడం వల్ల ఈ చౌడు పొలాలు ఏర్పడతాయి. ఈ చౌడు పొలం ఏర్పడడం వల్ల కూడా వరిలో అధిక పిలకలు అనేవి రాకుండా పోతాయి. మరియు ఆరుతడి పద్ధతిలో మనం వరి పండించకపోవడం వల్ల కూడా వరిలో అధిక పిలకలు అనేది రావు. మనం ఏం చేస్తామంటే ఏ కయ్యల్లో నీళ్లు పెట్టినప్పుడు ఏంటంటే ఏ కైలో నీళ్లు ఆ కైలో ఇంకా బయటికి పోకుండా అలానే ఉంచుతాము. అవేంటంటే పాచి అనేది బాగా పేరుకుపోతుందన్నమాట. దానివల్ల వరిలో అధిక పిలకలు అనేవి రాకుండా పోవడానికి ప్రధాన కారణంగా చెప్తాం మనం. ఇంకొక కారణం ఏంటంటే మనం ముదిరిన నారుని మన పొలంలో నాటడం వల్ల కూడా పిలక శాతం అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే మనం 30 రోజుల నుంచి 40 రోజుల నారు మనం ప్రధాన పొలంలో వరి నాటుతామో అప్పుడు ఈ పిలక శాతం అనేది బాగా తగ్గిపోతుంది. మరియు విత్తనాలు అనేది సరిగ్గా ఎంచుకోలేకపోవడం వల్ల కూడా పిలకలు తక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. మరియు మనం ఏ టైంలో జరగాల్సిన పని ఆ టైంలో చేసుకోకపోవడం వల్ల కూడా వరిలో పిలకలు రాకుండా పోతాయన్నమాట. అంటే మనం ఎరువులు సరైన టైంలో వేయకపోవడం వల్ల మరియు మనం మందులు వేయాల్సినవి సరైన టైంలో మందులు కొట్టలేకపోవడం వల్ల కూడా ఈ వరిలో పిలకలు అనేవి అధిక శాతం రాకుండా పోవడానికి ప్రధాన కారణాలు. మన పొలంలో వరిలో అధిక పిలకలు రావాలంటే ఇప్పుడు ఏం చేయాలో దాని గురించి మనం తెలుసుకుందాము. మన పొలంలో వరిలో అధిక పిలకలు రావాలంటే ఎకరానికి వచ్చేసరికి 4 ట్రాక్టర్ల టక్కులు వచ్చేసరికి ఎరువు అనేది తోలాలి. అవి పొలం మొత్తం బాగా చల్లుకోవాలన్నమాట. అంటే ఎక్కడ కుప్పలు అక్కడ ఉంచకుండా బాగా చల్లుకోవాలి. దాంతోపాటు వరి నాటే ముందు ఒక 40 రోజుల ముందు ఏంటంటే జనుము అనేది మనం చల్లుకోవాలి. ఆ జనుము చల్లుకున్న తర్వాత ఒక 40 రోజులు ఆ టయానికి బాగా పూతకొస్తుంది అనమాట. పూతకొచ్చినప్పుడు ఏంటంటే దాన్ని బాగా దమ్ము చేసి వరి నాటడం వల్ల బాగా అధిక పిలకలు అనేది వస్తాయన్నమాట. ఇంకోటి ఏంటంటే పూర్తిగా డిఏపి వాటి మీద ఎరువుల మీద ఆధారపడకూడదు. ఇలా చేస్తే వరిలో అధిక పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ఈ పశువుల ఎరువు ఎకరానికి 4 ట్రక్కులు తోలుతాము మరియు ఈ జనుము అనేది బాగా పూతం దశలో ఉన్నప్పుడు దమ్ములో వేసి బాగా తొక్కుతాము. అప్పుడు ఏంటంటే మొక్క నాటినప్పుడు ఏంటంటే వాటి వేర్లు అనేవి బలంగా లోపలికి చొచ్చుకొని పోతాయి మరియు మొక్క కాండం అనేది దృఢంగా ఉంటుందన్నమాట. అందువల్ల ఈ పద్ధతి పాటించడం వల్ల వరిలో అధిక పిలకలు అనేది కంపల్సరీగా వస్తాయి. రైతు సోదరులారా, దయచేసి అందరూ ఎక్కువ డిఏపి యూరియా మీద ఆధారపడవద్దు. పచ్చి రొట్టె పైర్లు జనుము కానీ, పిల్లి పెసరు కానీ మరియు జీలగ కానీ మీకు నచ్చినవి పచ్చి రొట్టెలు పైర్లు వేసుకొని ఆఖరి దమ్ము చేసేటప్పుడు ఏంటంటే మొత్తం బాగా తొక్కించుకోండి అనమాట. తొక్కించుకోండి, బాగా మురగబెట్టుకొని వాటిని ఆ తర్వాత పొలంలో నాటు వేయండి. ఇదొక మంచి పద్ధతి.
ఇంకొక విషయం ఏంటంటే, వరిలో అధిక పిలకలు రావడానికి ఇంకొక మార్గం ఏంటంటే జింకు లోపం. దాన్ని ఎలా అధిగమించాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఆఖరి దమ్ములో వచ్చేసరికి ఎకరానికి 10 కేజీలు అనేది ముడి జింక్ అనేది వేయండి. వేసి ఏ కైలో నీళ్ళు ఆ కైలో ఉండే విధంగా ఒక 24 గంటలు ఉంచండి. అప్పుడు ఏంటంటే భూమికి ఎక్కడ చల్లిన జింక్ ముడి జింక్ అనేది అక్కడే ఉంటుంది, భూమికి బాగా పడుతుంది అనమాట. ఆ తర్వాత ఏంటంటే నాటిన తర్వాత ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో Z78 ఒక అర కేజీ కొట్టుకోండి. లేదా చిలేటెడ్ జింక్ అనేది ఉంటుంది, అది లీటర్ నీటికి ఒక గ్రాము కలుపుకొని కొట్టుకోండి అనమాట. ఇది ఒక మార్గం అనమాట. అంటే ఇది జింక్ లోపాన్ని బాగా నివారిస్తుంది అనమాట. వరిలో జింక్ లోపం లేకుండా మొక్కలు బాగా పెరుగుతాయి. మనం ఇంతకుముందు వేసిన ఎరువులు కానీ ఏదన్నా ఉంటే మొక్కలు ఆ జింకు లోపాన్ని అధిగమించి మొక్కలు ఆ ఎరువుల్ని బాగా తీసుకుంటాయి. ఇంకొక మార్గం వచ్చేసరికి మనం నారు అనేది ఎప్పుడైనా కానీ 20 నుంచి 25 రోజులు నారు అనేది మన ప్రధాన పొలంలో నాటుకోవాలి. అంటే 20 నుంచి 25 రోజులు పొలంలో నాటుకుంటే అవి అనేది పొలంలో బాగా కుదురుకోవడానికి ఒక 10 రోజులు టైం పడుతుంది అనమాట. ఆ తర్వాత పిలకలు అనేవి బాగా దృఢంగా పిలకలు చేస్తాయి. ముదిరిన నారు నాటినప్పుడు ఏంటంటే అవి పిలకలు చేయకపోవడానికి కారణం కూడా ముదిరిన నారు నాటుకోవడం అనమాట. ఎప్పుడైనా కానీ 20 నుంచి 25 రోజుల నారే మన ప్రధాన పొలంలో నాటుకోవాలి. అప్పుడే వరిలో మంచి పిలకలు వస్తాయి. మనం ఎరువులు వాడే పద్ధతి వచ్చేసరికి అంటే ఎన్పికే ఎరువులు వాడతాం కదా రైతు సోదరులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డిఏపి అనేది ఎప్పుడైనా కానీ ఆఖరి దమ్ములో వేయాలి. ఆఖరి దమ్ములో ఎకరానికి వచ్చేసరికి ఒక బస్తా అంటే 50 కేజీల డిఏపి అనేది వేయాలి. అప్పుడే భూమికి బాగా పడుతుంది మరియు మొక్కకి బాగా ఆ డిఏపి అనేది మొక్కకి బాగా వేర్లు అనేవి బాగా తీసుకుంటాయి. పైపాటుగా కూడా ఎప్పుడనేది డిఏపి అనేది ఎప్పుడు వేయకూడదు. అదొక్కటి రైతు సోదరులందరూ గమనించవలసిందిగా రైతు సోదరులందరినీ కోరుచున్నాను. ఆఖరిదమ్ములో వచ్చేసరికి ఒక కట్ట డిఏపి మరియు ఒక అర బస్తా యూరియా అనేది చల్లుకోవాలి. అప్పుడు వరిలో అధిక పిలకలు రావడం అంటే వరిలో అధిక పిలకలు అనేవి వస్తాయన్నమాట. రెండవసారి ఎరువులు వేసే ముందు ఏంటంటే ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు పెట్టి నీట్గా వరి పొలాన్ని మొత్తాన్ని చేతులతో కదిలించాలి. కాళ్ళతో అనేది ఆ పాచిని మొత్తం కదిలించాలి. అప్పుడేంటంటే గతంలో వేసిన ఒకటోసారి వేసిన ఈ ఎరువులు మొత్తం మొక్కకి బాగా పడతాయి.
మనం రెండోసారి 15వ రోజు మన వరిలో రెండోసారి మందులు పిచికారీ చేయాలి. అవి ఏమేం చేయాలో ఇప్పుడు చెప్తాను. అగ్గి తెగులుకు వచ్చేసరికి బిఎస్ఎఫ్ వాళ్ళది షెల్టిమా ఉంటుంది. 120 లీటర్ల నీటిలో 400 ఎంఎల్ కలుపుకొని వరిపైన పిచికారీ చేయాలి. దానితో పాటు కింగ్ డాగ్స్ అల్లిక అనేది పిచికారీ చేయాలి. ఈ కింగ్ డాగ్స్ అనేది 120 లీటర్ల నీటిలో 200 ఎంఎల్ కలుపుకోవాలి. ఈ అల్లిక అనేది 120 లీటర్ల నీటిలో 100 ఎంఎల్ కలుపుకొని ఒక ఎకరానికి పిచికారీ చేయాలి. ఈ మూడు మందులు సపరేట్ సపరేట్ బకెట్లో కలుపుకొని పిచికారీ చేయాలి. ఎప్పుడైతే ఇప్పుడు ఈ షెల్టిమా, కింగ్ డాగ్స్, అల్లిక ఈ మందులు పిచికారీ చేస్తామో దాని తర్వాత రోజు వచ్చేసరికి ఈ బలం మందు 20-20-0-13 మరియు యూరియా మరియు మైకోర్ గ్రాన్యువల్స్ అనేది వేసుకోవాలి. అప్పుడేంటంటే ఎప్పుడైతే మనం దీని ముందు రోజు పిచికారీ చేస్తామో అప్పుడు వరిలో ఉన్న అగ్గి తెగుళ్ళు మరియు కాండం తొలుచు పురుగు మరియు ఆకుచుట్టు పురుగు అవన్నీ చనిపోతాయి. ఇప్పుడు రెండోసారి వేసే ఈ బలం మందులు మొత్తం ఏంటంటే మొక్క బాగా తీసుకుంటుంది. అప్పుడు పిలకలు బాగా వస్తాయి. ఈ విషయాన్ని రైతు సోదరులందరూ గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు రెండోసారి ఏమి ఎరువులు వాడాలో, ఏమి ఎరువులు వాడితే అధిక పిలకలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. రెండోసారి మనం ఎరువులు అనేది ఎకరానికి వచ్చేసరికి ఒక బస్తా 20-20-0-13 మరియు ఒక 30 కేజీలు యూరియా మరియు దానితో పాటు ధనుకా కంపెనీ మైకోర్ బయో ఫెర్టిలైజర్ ఉంటుందన్నమాట. అది కంపల్సరీగా వాడండి. దాంట్లో ఏంటంటే చాలా రకాల పోషకాలు ఉంటాయన్నమాట. అవి ఎప్పుడైతే ఇవన్నీ ఈ మైకోరు 4 కేజీలు గుళికలు ఈ బలం మందులో 20-20-0-13 యూరియాలో ఈ మూడు కలిపి ప్రధాన పొలంలో చల్లుకోవడం వల్ల ఏంటంటే వేరు వ్యవస్థ అనేది లోపలికి చొచ్చుకొని పోతుంది మరియు అధిక పిలకలు వస్తాయి మరియు అధిక పెరుగుదల అనేది మొక్క దృఢంగా బాగా పెరుగుతుందన్నమాట. ఇదొక మంచి మార్గం. వరిలో అధిక పిలకలు రావడానికి ఈ మార్గాన్ని పాటించవలసిందిగా రైతు సోదరులందరినీ కోరుచున్నాను. ఎప్పుడైతే మనం 20-20-0-13 మరియు యూరియా 30 కేజీలు, ఈ ధనుకా కంపెనీది మైకోర్ బయో ఫెర్టిలైజర్ 4 కేజీలు వాడడం వల్ల మనకేంటంటే ఈ 4 కేజీలు కలిపి చల్లుకోవడం వల్ల, ప్రధాన పొలంలో చల్లుకోవడం వల్ల ఏంటంటే zinc, boron, iron, calcium, magnesium ఈ మొత్తాన్ని మొక్కకి బాగా అందిస్తాయి. అప్పుడు మొక్క ఏంటంటే దృఢంగా బాగా పెరుగుతుంది మరియు అధిక పిలకలు రావడానికి ఆస్కారం అనేది ఉంటుందన్నమాట. కంపల్సరిగా ఈ పద్ధతిని తోటి రైతు సోదరులందరూ పాటించవలసిందిగా కోరుచున్నాను. ఇవి రెండోసారి ఈ బలం మందు అనేది, ఈ బలం మందుతో పాటు ఈ మైకోర్ గ్రాన్యువల్స్ చల్లినప్పుడు ఏంటంటే ఎక్కడ నీళ్ళు అక్కడ, ఏ కయ్యలో నీళ్ళు ఆ కయ్యలో చల్లిన తర్వాత 24 గంటల వరకు ఉండాలి. అప్పుడే మనం చల్లుకున్న మందు అనేది మరియు ఈ గ్రాన్యువల్స్ అనేది ఎక్కడి చల్లిని అక్కడే ఉండి మొక్కకి బాగా పడతాయన్నమాట. దయచేసి ఈ విషయాన్ని అందరూ ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఈ వీడియోలో చెప్పిన సలహాలు ఒకటికి 2-3 సార్లు మీరు కూడా ఆలోచించి తోటి రైతు సోదరులందరినీ అడిగి మీకు నచ్చినట్లయితే కంపల్సరిగా ఈ విషయాల్ని మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాను. మీకు రూపాయి లాభం అనేది కంపల్సరిగా వరిలో వస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ తోటి రైతు సోదరులందరికీ షేర్ చేయండి మరియు బెల్ అనేది కంపల్సరిగా నొక్కండి. మీ అందరి కోసమే ఈ వీడియోలు చేస్తున్నాను. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అన్ని మంచి వీడియోలు అనేది నేను చేస్తూ ఉంటాను. దయచేసి అందరూ నాకు సపోర్ట్ ఉండవలసిందిగా నా తోటి రైతు సోదరులందరినీ కోరుచున్నాను.